హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసి వీడియోకు చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో అనేది ఇంకో 10 మందికి రీచ్ అవుతుందండి. అలాగే వీడియో ఏంటంటే, నాకు మొక్కలంటే చాలా ఇష్టం కదా. ఆ మొక్కలు పాతున్నాను, పాతుంటే పందికొక్కు ఒకటి చేరిందండి. మొత్తం మొక్కలు కూడా కొరికేస్తుంది, ఏర్లు కొరికేస్తుంది, మొక్కలు చచ్చిపోతున్నాయి. ఎక్కడ చూసినా తవ్వేస్తుంది, పైపు కింద కూడా తవ్వేస్తుంది, పైపు ఇవన్నీ తవ్వేస్తుందని ఇంకా మా ఆయన అయితే గ్రాములు తోలిచ్చారండి. ఈ పందికొక్కు బాధపడలేక ఎక్కడికక్కడ డొల్చేస్తుందని. ఇదైతే మా ఆటో అండి, మా ఆయన గారు తోలే ఆటో. ఆ మట్టి అయితే సదిరేరు ఆయన. మట్టి అదే గ్రాములు వచ్చిన వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎలా సదిరారో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగుండగా ఆటో పెట్టుకునే కాడైతే ముందైనా సదురుకున్నారు మట్టి. ఇదిగోండి, ఈ లైన్లో ఇలాగ పోసారు. ఒక ట్రిప్ గ్రాములే పోయించారండి, ఎందుకంటే పందికొక్కు బాధ పడలేక. పైపు గొట్టాలు కూడా లాగేస్తుంది, పైపు గొట్టాల కింద ఉన్న మట్టి కూడా తోడేస్తుంది అని గ్రాములు పోయించారు. ఆయనేమో గ్రాములు పోసి పోయించుకున్నా, ఆయనేమో సదిరితే ఇది తడిపే బాధ్యత నాది. రోజు ఎన్ని బకెట్లు నీళ్ళు పడుతున్నాయో తెలుసా? దగ్గర దగ్గర 15 బకెట్లు నీళ్ళు పడుతున్నాయి. ఇదిగోండి, ఇది ఒక కరివేపాకు చెట్టు. మా ఇంటి చుట్టూ తిరగ కరివేపాకు చెట్లు 5 6 ఉన్నాయండి చెట్లు. అందులో 3 చెట్లకైతే శుభ్రంగా ఆకు అనేది దూసేసాను. చక్కగా 3 చెట్లు కూడా సిగురొస్తున్నాయి. కరివేపాకు అయితే ఎటువంటి లోటు లేదు, బోల్డ్ కరివేపాకు. ఇది ఇంటి వెనకాలండి. ఇదిగోండి, పాపం గ్రాములు పోయించారు, ఆయన ఒక్కరే చదిరారు. ఇది ఒక పక్క, ఇది ఒక సందు. ఇదిగోండి, ఇప్పుడు ఇది క్రాసు. ఇది ఇక్కడికి ఇలా చదిరారు అనమాట. మొత్తం ఇంటి చుట్టూ కూడా ఈ పందికొక్కు బాధ పడలేక తెగటోలు చేస్తుంది. పైపులు, వాటర్ పైపులు కూడా కింద కూడా బిజ్జాలు ఎట్టేస్తుంది. ఇంకా సుఖం లేదని గ్రాములు తోలిచ్చి ఆయన ఒక రోజు అంత మాను సెలవెట్టి సాయంత్రం దాకా సదురుతానే ఉన్నారు. నేనైతే నెక్స్ట్ డే నుంచి రోజు తడపడమే బీసీ వరకు. ఇదిగోండి, ఇక్కడైతే కోళ్ళు కప్పెట్టే కాడ గట్ట ఇక్కడ సదిరారు. ఆయన ఆటో పెట్టుకునే కాడ సగం సదిరారు. అటు నుంచి చూపించాను కదా, ఇప్పుడు ఇటు ఏదో మొత్తం ఇంటి చుట్టూ ఇంటి ఎదర కోళ్ళు కప్పెట్టుకునే కాడ మొత్తం అయితే గ్రాములు అయితే శుభ్రంగా సదిరేసారండి. గ్రాములు అంటే ఏంటనుకున్నారు? కంకర మట్టిని గ్రాములు అంటారు ఇక్కడ. అలాగే కర్రీ అయితే పచ్చి పులుసు చేశానండి. పిల్లలు ఈరోజు డైలీ కూర ఏం తింటామమ్మా, మాకు పచ్చి పులుసు కావాలన్నారు. సరే అని ముందుగానే పచ్చిమిరపకాయలు ఏపి పక్కకు తీసుకున్నాను. అలాగే వంకాయ ముక్కలు కూడా, నూనె అయితే వంకాయ ముక్కలు ఎక్కువ పడుతుందండి. వంకాయ ముక్కలు కూడా మగ్గించుకుంటున్నాను.
ఒక్క నిమిషం మూత పెడితే ఇక్కడ కట్ చేసుకున్న అదే ఉల్లిపాయ ముక్కలు కూడా పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఏపి పక్క తీసుకున్నాను అని చెప్పాను కదా. చింతపండు కూడా నానబెట్టానండి ముందుగానే. ఈ చింతపండు అయితే పులుసు తీసుకుంటున్నానండి. నేను మా ఇంట్లో నేను ఎలా చేస్తానో పచ్చి పులుసు అనేది చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను మా ఇంట్లో ఏ విధంగా అయితే పచ్చి పులుసు చేస్తాను అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను. పులుసు అయితే తీసేసుకున్నాను. అలాగే ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఒకసారి చేత్తో ఇలా మెదుపుకోవాలి. మెదుపుకుంటే ఏంటంటే అది ముక్క అనేది గట్టిగా ఉండదన్నమాట. అలా జస్ట్ ఒక్క నిమిషం అలా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకుంటున్నాను. కొంతమంది అయితే వంకాయ ముక్కలు వంకాయకి నూనె రాసి కాల్చుకుని పచ్చిపులుసు కూడా చేస్తారు. కాలిస్తే మా పిల్లలు తినరండి, అందుకని నేను ముక్కలు కోసి మగ్గబెట్టుకుంటాను నూనెలోను. పచ్చిమిరకాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చిమిరకాయలు మిక్సీ పట్టేటప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర అయితే వేసాను. ఇప్పుడు పచ్చిమిరకాయ పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే వంకాయ ముక్కలు చూద్దాం. వంకాయ ముక్కలు అయితే మగ్గిపోని ఇప్పుడు అదే గిన్నెలో, మిక్సీ గిన్నెలో వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కలు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టిన వంకాయ పేస్ట్ కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుందామండి. నేను ఎప్పుడూ పచ్చి పులుసు చేసినా ఇదే విధంగా అయితే చేస్తాను. ఇప్పుడు చూసారా, మనం ఇలాగా ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు ముందు గుండె వేసినప్పుడు కొంచెం కలిపాను కదా, మెదిపాను కదా, అలా మెదుపుకోకపోతే ఇప్పుడు కలపాల్సి వస్తుంది. మూడు వేసిన తర్వాత వేడిగా ఉంటుంది కదా అప్పుడు. ఇప్పుడు చింతపండు పులుసు కూడా నేను పోసేసుకుంటున్నానండి. పులుసు శుభ్రంగా వడగట్టుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు అవన్నీ కలిసేటట్టు ఒకసారి చేత్తో కలుపుకోండి. కలిపేయాల్సిన అవసరం లేదు, మూడు మిక్స్ అయ్యే వరకే జస్ట్ అలా తిప్పితే సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ మనం ఫస్టే మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా. నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో ఇదే విధంగా చేస్తానండి. సాల్ట్ సరిపోలేదు, అందుకే తగినంత సాల్ట్ వేసాను. ఇదే పచ్చి పులుసులో మీకు షుగర్ కావాలితే షుగర్ వేసుకోవచ్చు, బెల్లం ముక్క కావాలితే బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు షుగర్ వేస్తానండి.
షుగర్ వేసుకుంటున్నాను నేను. అప్పుడప్పుడు ఇలా పచ్చి పులుసు అని, పప్పుసారు అని అవి పచ్చి పులుసు పెట్టుకుంటూ ఉంటే, ఇంకా వేసవకాలం వచ్చిందంటే ఇలాగే పచ్చి పులుసు అని, పప్పుసారులని, సాంబార్లని ఇవే ఎక్కువ పెట్టుకుంటాం కదా. టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో అందరికీ ఇష్టమైన, మాకు కూడా ఎంతో ఇష్టమైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అదరాహు. నేను చేసేదైతే మా ఇంట్లో ఇదే విధంగా నేను చేస్తానండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. కొంతమంది వంకాయ కాలుస్తారు, పచ్చిమిరపకాయ కూడా కాలుసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది. ఈరోజు అయితే టేస్టీగా ఇష్టంగా తినే పచ్చి పులుసు అయితే రెడీ చేశానండి. వంట కూడా అయిపోయింది. అన్నం పొగలు వస్తుంది కదా, కొంచెం అన్నం పెట్టాను. ఈ పచ్చి పులుసులోకి కాంబినేషన్ ఏంటంటారా? ఆమ్లెట్ అండి. ఆమ్లెట్, ఉప్పు చేప. చెయ్యి అయితే కాలుతుంది.